హాయ్ అండి, ఇవాళ నేను ఉల్లిపాయ పకోడీ చేస్తున్నాను. వర్షం పడుతుంది హైదరాబాద్లో బాగాను, అందుకనేసి ఉల్లిపాయ పకోడీ చేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కుతుండగా అన్నీ కలుపుకోవచ్చు మనము. ఇదైతే ఆయిల్ కాగుతూనే ఉంటుంది సిమ్లో పెట్టేసుకుంటే, అందుకని నేను ఆయిల్ పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టాను, సిమ్లో పెట్టాను, హీట్ అవుతూ ఉంటుంది. మామూలుగా ప్రాసెస్ చూసుకుందామే. ఇప్పుడైతే నేను ఆనియన్ పకోడీ చేస్తున్నానండి. ఆనియన్స్ అయితే నేను ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒక మూడు కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని, మనకు దీంట్లో కొంచెం కావాలి, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని బాగా మెత్తగా ఇలా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో వాటర్ అంతా బయటికి రావాలి. బయటకు వస్తే మనకు ఆనియన్ పకోడీ మంచి టేస్ట్ ఉంటుంది. అందుకనేసి ఇలా కట్ చేసుకుని మంచిగా ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. బయట హైదరాబాద్లో వర్షం పడుతుంది బీభత్సంగా, అందుకనేసి పిల్లలు స్కూల్ నుంచి కాలేజీ నుంచి వచ్చేసారు. ఇలా వాటర్ అంతా రావాలి. ఇలా వాటర్ అంతా వచ్చిన తర్వాత దీంట్లోకి మనం శనగపిండి వేసేసుకుందాం. ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఈక్వల్ క్వాలిటీలో బియ్యపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు బియ్యపిండి వేసుకుందాం. బియ్యపిండి కొంచెం తక్కువ, ఒక హాఫ్ పావు తక్కువ వేసుకోవాలి. వేసుకున్న పర్లేదు. ఇది మంచిగా ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే బియ్యపిండి శనగపిండి అంతా పట్టాలి మంచిగా ఉల్లిపాయలకి. ఇప్పుడు ఒక స్పూన్ ఆఫ్ జీలకర్ర జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ ఆఫ్ ఒక స్పూన్ వద్దు కానీ ఒక హాఫ్ స్పూన్ వామ్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇవి మంచిగా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి మిక్సీకి వేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసి ఇది మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ దీంట్లోకి వేసేసుకోవాలి. మీకు తగినంత కారం వేసుకోవచ్చు, నేనైతే కొంచెం ఎక్కువ తింటాము. ఇలా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. చూసుకొని ఇందాక వేసాను కదా, చూసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వంట సోడా, ఈ వంట సోడా వేస్తేనే బాగుంటుంది పకోడీ. కొంచెం నాకు ఒక పావు టీ స్పూన్ ఒక పావు టీ స్పూన్ వేసానండి. ఇది వేసుకుని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మనకు కలర్ఫుల్గా అనిపించడానికి మంచిగా వస్తుంది. అందుకనేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే గట్టి పకోడీ కదా, అందుకనేసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకునేసరికి మనకు ఆయిల్ కాగిపోయింది. చూసి ఇంకా ఆయిల్ వేసేసుకోవడమే, తొందరగా పని అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. మనకు వచ్చేసరికి కొంచెం చూసి వేసుకొని ఆయిల్ కాగిందో లేదో, కాగింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ తీసేసుకోవాలి. ఈజీనండి, చాలా ఈజీ. పిల్లలకైతే ఇష్టంగా తింటారు. వన్ టూ డేస్ వరకు బయట పెట్టుకున్న వన్ టూ డేస్ వరకు ఉంటాయి ఇవి. నా పిల్లలకి చాలా ఇష్టం ఇవి కదా.
ఉమ్,
బయట బీభత్సంగా పడుతుందండి వర్షం. పొద్దునంతా ఉబ్బరిచ్చేసింది, ఇప్పుడు బాగా వర్షం పడుతుంది. ఇలా అన్నీ వేసుకుని కొంచెం సేపు ఉన్నాక కదిలించుకుందాం. ఇలా కొంచెం వేగిన తర్వాత కదిలించుకుంటే సూపర్గా రెడీ అవుతాయి. ఇలా అన్నీ ఇలా వేయించుకోవాలండి. తొందరగా వేగిపోతాయి. పిల్లలు ఆనియన్ పకోడీ కదా, తొందరగా వేగుతుంది. బియ్యపిండి వేస్తేనేనండి టేస్ట్ చాలా బాగుంటుంది కదా నాన్న.
ఉమ్. నాకేం తెలుసు మమ్మీ అవన్నీ.
ఇలా కొంచెం వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇలాగా కొంచెం కలర్ రాగానే తీసేసుకోవాలి. చూడు, వేస్తున్నట్టే కరుం కరుం అంటున్నాయి మంచిగా, సబ్ సౌండ్ వస్తుంది చూడండి.
ఉమ్.
అలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు తింటే గిన్న చక్కగా ఉంటుంది. సాస్ అద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇదేనండి, చక్కగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. సాస్లో అద్దుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.